హాయ్ ఫ్రెండ్స్, నా మా బీఈడి క్లాస్మేట్ అక్క శారీస్ సేల్ చేస్తుంది. ఈ మధ్య ఈ మధ్య కొత్తగా స్టార్ట్ చేసింది. నేను శారీస్ చూ చూడడానికి వచ్చిన, మీకు కూడా చూయిద్దామని అనుకుంటున్నా. చూద్దాం, క్యాట్లాగ్ పీసెస్ ఇవి. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. చూడండి, ఇది పళ్ళు, ఇది బా బార్డర్. ఇది ఓన్లీ క్యాట్లాగ్ పీస్. ఇది రెడ్ కలర్ చూడండి ఎంత బాగుందో. పింక్ చాలా బాగా వచ్చింది ఇది. ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఈ మోడల్ చూద్దాం. వావ్, చాలా బాగుందండి శారీ. కట్ వర్క్ శారీ, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న శారీ. చూడండి ఏ కలర్ కా కలర్, ఇంగ్లీష్ కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. వావ్, సూపర్ కలర్స్ అసలు. Yellow colour, lemon yellow, purple, చూడండి చాలా బాగుంది.
టిష్యూ ఫ్యాబ్రిక్ ఇది. బా ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుంది ఈ కలరు, అసలు హైలైట్ కలర్ ఇది, చాలా బాగుంది ఈ కలరు శారీ. తక్కువ కాస్ట్లో మంచి పట్టు టైప్లో ఎంత బాగుంది చూడండి శారీ. ఈ శారీ నాకు ఎలా ఉంది, దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. బ్లౌజ్ ఇగో ఇలా వచ్చిందండి. పళ్ళు ఇది చూడండి. ఎల్లో అయితే అసలు ఎంత బాగుంటుందో, ఎవర్ గ్రీన్ కదా అసలు ఎల్లో. చూడండి ఎంత బాగా వచ్చిందో. బార్డర్ చూడండి హైలైట్గా ఉంది. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. బా పళ్ళు చూడండి, బ్లౌజ్ ఇది చాలా బాగా వచ్చిందండి శారీ. ఎల్లో డిజైన్ కూడా ఇప్పుడు రన్నింగ్ మోడల్, అన్ని ట్రెండ్ లో ఉన్నవి, ఇన్స్టాలో ట్రెండింగ్ లో ఉన్న శారీ అండి. ఇదిగోండి ఇన్స్టాలో ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి ఇవి, చాలా బాగున్నాయి చూడండి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. పింక్ చూడండి ఎంత బాగుందో. ఈసారి అక్క మాత్రం చాలా బాగా తెచ్చింది కలెక్షన్. గ్రీన్ చూడండి ఎంత బాగుందో, హైలైట్ గా ఉంది గ్రీన్ చూడండి.
One two three four five six seven colours ఉన్నాయండి. ఇదొకటి డిఫరెంట్గా ఉంది, ఇది డిఫరెంట్గా ఉంది. ఇందులో అయితే సెవెన్ కలర్స్ ఉన్నాయి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఇవేం శారీస్ అక్క? ఇది ఏ క్లాత్ అక్క? Raw silk. Raw silk చూడండి ఎంత బాగుంది, స్మూత్గా. దీనికి టజిల్స్ కూడా వచ్చినాయి, చాలా బాగుంది. స్మూత్గా ఉందండి క్లాత్ మాత్రం. డైరెక్ట్ చూస్తే మాత్రం మీకు అర్థమైపోతుంది. చాలా బాగుంది, డైలీ వేర్కి అయితే చాలా బాగుంది. ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ ఉంది. కొంచెం అన్ని దగ్గర దగ్గరలో ఉన్నాయి కలర్స్ చూడండి. ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఫోర్ కలర్స్ ఉన్నాయి.
అక్కడ
చూడండి చాలా బాగుంది శారీ.
నేను ఒక్కటే తెచ్చుకున్నా, ఇంకెవ్వరికి పోతలేదు. అప్పుడు ఎల్లో ఉంది, నేను ఎల్లో హల్దీలకు హల్దీలకు అందుకే మళ్ళీ తీసుకున్నాక అల్ల కూడా వచ్చింది ఎల్లో.
హల్దీలకు బాగుంటాయి. అవునుగా.
కానీ అది కొంచెం బూటా వేరే ఉంది. ఇదేం పోచంపల్లి లాగుంది, నాకు పోచంపల్లి నచ్చదు, అందుకే నేను
ఆహా, ఇది డిఫరెంట్ మోడల్, అది వేరే ఇది వేరే మోడల్. టజిల్స్ కూడా మనం టజిల్స్ బయట కట్టేయాలంటే ఈజీగా టూ ఫిఫ్టీ నుంచి తీసుకుంటున్నారు. ఇందులో బ్లూ కలర్ హైలైట్ ఉంది. బ్లూ కాదు, ఇది బ్లూ కూడా కాదండి, ఇది రామా గ్రీన్.
ఇది ప్యారెట్ గ్రీన్ చూడండి ఎంత బాగుంది శారీ. దీనికి బ్లౌజ్ ఇది ఇది పళ్ళు, ఇది ప్లెయిన్ లో వచ్చిందండి బ్లౌజ్. ఆరెంజ్, రెడ్ ఆరెంజ్ చూడండి ఎంత బాగుందో. దీనికి బ్లౌజ్ రెడ్ లో వచ్చిందండి. చాలా బాగుంది శారీ.
చెప్తున్నా అంటున్నా అంతే.
చూడండి ఎంత బాగుంది
బాగున్నాయి రా శారీస్. అసలు నాకైతే అన్నీ నచ్చినాయి మోడల్స్.
చూడండి
రన్నింగ్ రన్నింగ్
చూడండి బ్లౌజ్.
చెప్పు. కొన్ని శారీస్ బాగుంటాయి, బ్లౌజులు బాగా రావు, కానీ శారీస్ బాగున్నాయి, బ్లౌజులు కూడా బాగున్నాయి చెప్పాలి.
ఇవి అయితే కొన్ని శారీస్ బాగున్నా కానీ బ్లౌజులు అంత మంచిగా ఉండవండి. కానీ ఇవైతే శారీస్ బాగున్నాయి, బ్లౌజులు బాగున్నాయి, చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. నాకు ఫస్ట్ ఫస్ట్ నన్నే రమ్మ నాకే చెప్పింది, ఎవరికి చెప్పలేదు. నాకు ఇక యూట్యూబ్ కోసం అవసరం ఉంటాయి అనేసి అక్క నాకు రాగానే ఫోన్ చేయక్క అనేసి అంటే ఇక నాకే కాల్ చేసి చెప్పింది. అందుకే నేను వచ్చి వీడియో మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది ఇవి అనేసి నేను తీస్తున్నాను. ఎవరైనా ఎవరికైనా నచ్చితే మాత్రం మెసేజ్ వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను షార్ట్స్ కూడా పెడతాను. చూడండి ఇందులో నావీ బ్లూ, మెరూన్, బచ్చల పండు కలర్, మెరూన్ కూడా కాదు, ఎల్లో, మెరూన్. ఈ కలర్ అయితే ఎంత బాగుందో, వంకాయ కలర్, ఇది బ్రింజల్ కలర్, ఇది పింక్. దీంట్లో one two three four five six seven eight colours వచ్చినాయి. ఎయిట్ కలర్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. క్లాత్ మాత్రం సూపర్గా ఉందండి. నేను డైరెక్ట్ చూస్తున్నా కాబట్టి నాకు తెలుస్తుంది.
చూద్దాం. వావ్, సూపర్ అసలుకి. చూడండి, ఓపిస్తున్నాయా మీకు? ఇది గ్రీన్. అసలు ఈ కలర్ హైలైట్. ఎంతసేపు ఉన్నా నాకు కలర్స్ మీదనే ఉంటుందండి మనసు. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. చూడండి డిజైన్ కూడా, ఇక్కడ చమ్కీలు కూడా వచ్చినాయి, వర్క్ చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ ఇగో ఇందులో ఉంది కదండి, ఇందులో ఉన్నాయి చూడండి. బ్లౌజ్ ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి, చాలా బాగుంది కలర్, నావీ బ్లూ, మెరూన్, ఇది రామా బ్లూ, ఇది ఏమంటారు, ఇది బచ్చలి పండు కలర్ అండి, పింక్. చూడండి ఇదైతే ఎంత బాగుందో, చాలా బాగుంది లుక్ వైజ్ అయితే. చూడండి సూపర్గా ఉంది శారీస్ అయితే. ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి. ఇగో ఇది క్యాట్లాగ్, ఇది చూడండి, ఏ కలర్ కా కలర్ బాగుంది, ఏ కలర్ కా కలర్ బాగుందండి. ఒక కలర్ బాగుంది, ఒక కలర్ బాగాలేదు అని కాదు, అన్ని కలర్స్ బాగున్నాయి. క్లాత్ కూడా నెంబర్ వన్ క్వాలిటీ అండి. చాలా తక్కువ ప్రైస్ లో రీజనబుల్ రీజనబుల్ గా చాలా బాగున్నాయండి శారీస్ అయితే. నా అయితే నేను పక్కన పెట్టేసుకున్నా అప్పుడే.
చూడండి, కట్ వర్క్ శారీ ఇప్పుడు అసలు ట్రెండింగ్లో ఉన్నవి, ఇంకా ఎవరు చూడలేదండి. ఈ డిజైన్ అయితే కొత్తగా వచ్చింది, చాలా బాగుంది. క్లాత్ కూడా అసలు ఎంత బాగుందో చూడండి,
క్లాత్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది అది కూడా.
స్మూత్గా ఉంది, ఎంత బాగుందో అసలు, హైలైట్ ఉంది క్లాత్ మాత్రం, చాలా బాగుంది. ఈ శారీస్లో మొత్తం ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క శారీ తీసుకోవాలని ఉంది. చూడండి ఎంత బాగుందో శారీ.
అసలు కలర్స్ అయితే కేక ఉన్నాయి అసలు.
ఇందాక కవర్లో చూపించిన దానికంటే ఓపెన్ చేసి చూపిస్తే ఎంత బాగుంటాయి తెలుసు.
ఓపెనే చూపి ఓపిక ఉండాలి. అమన్ రామ్మ
చూడండి ఎంత బాగుంది ఈ కలరు, అసలు నేను వేసుకొని చూస్తాను చూడండి, చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది ఇందులో?
కాంట్రాస్ట్ వస్తుంది
కాంట్రాస్ట్ వచ్చినట్టుంది కదా. ఇదిగోనే ఇది బ్లౌజ్,
బ్లౌజ్ చాలా బాగా వస్తుంది.
అదే అదే కదా బ్లౌజే కదా, అది కాదు
చూడు, చూస్తే తెలుస్తుంది. ప్లేన్ వచ్చిందా? రెడ్ వచ్చింది, ప్లేన్ రెడ్.
ప్లెయిన్ వచ్చిందండి బ్లౌజ్, రెడ్ ప్లెయిన్ వచ్చింది, చాలా బాగుంది.
ఇగో నేనేం చేస్తా, ఇగో
నాకైతే మాటలు రావట్లేవు ఫస్ట్ ఈ చెప్పాలంటే.
ఇగో ఇట్లా తెచ్చిన నేను ఇది శారీస్, అందుకే నేను ఇన్ని రోజులు బయటికి తీయలే.
చూడండి
వర్క్ బ్లౌజ్
వర్క్ బ్లౌజ్, దీని మీదకి ఇట్లా వర్క్ వేసిన బ్లౌజే కుట్టించుకున్నామంటే ఇక మనం వర్క్ వేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. చాలా బాగున్నాయి వర్క్ బ్లౌజులు కూడా ఉన్నాయి. మీకు ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఆ వర్క్ బ్లౌజులే పెడతా నేను. చూడండి
క్వాలిటీ క్లాత్
అసలు ఎంత బాగుందో,
నేను అట్లానే ఈరోజు ఓపెన్ చేస్తున్నా బ్లౌజులు కూడా తీసుకుంటాను. బాగుండవు అట్లా వర్క్ బ్లౌజులు
సూపర్ ఉంది కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సిల్వర్ వచ్చింది కదా, ఈ మధ్య మధ్యలో సిల్వర్ వచ్చింది కదా, ఈ ఫ్లవర్స్ లో కూడా సిల్వరే వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో, దీనికి చాలా బాగుంది. వర్క్ బ్లౌజులు కూడా ఉన్నాయి. ఈ కలర్ చూడు అసలు ఎంత బాగుందో,
బాగుంది అది అసలు కేక నాకే వస్తుంది అది బాగుంది డిఫరెంట్గా. దాని మీద బ్లౌజ్ వస్తే తీసుకుంటుందా నేను.
డిఫరెంట్ కలర్ చూడు ఎంత బాగుందో, మెంతుల colour,
మెంతి కలర్, lemon yellow
lemon yellow super ఉంది అసలు.
చూడు లెక్క చూపించడు లెక్క అమ్మడో లెక్క అసలు
ఇందులో ఇది ఒక కలరు పింక్, చూడు గ్రీన్,
గ్రీన్ రెడ్ ఎవర్ కలర్ అది, ఎవర్ గ్రీన్.
గ్రీన్ అసలు ఎన్ని రోజులకున్నా అసలు ఓల్డ్ అయితే కాలేదు. ఎంత బాగుందో చూడు, చాలా బాగుంది. నాకైతే ఎన్ని శారీస్ తీసుకోవాలనిపిస్తుంది.
నిజంగా చెప్తున్నా అండి, నేను శారీస్ చూపిస్తున్నాను కాదు, నిజంగా చాలా బాగున్నాయి. కవర్లలో నుంచి తీస్తేనేమో ఫోల్డింగ్ పోతున్నాయి. చూడే ఎంత బాగుందో శారీ. క్లాత్ కూడా హైలైట్ ఉంది. దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది చూడండి. డిజైన్ కూడా చాలా బాగుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి, అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో ఇదొక కలరు, అదేమో ఇదొక కలరు, ఇదొక కలరు,
కలర్స్ అన్ని ఎక్సలెంట్ కలర్స్. వావ్.
ఇంగ్లీష్ కలర్స్ అసలు అన్ని. చూడండి ఇదొక కలర్.